ఉన్నత చదువుల కోసం USA వెళ్లిన సౌమ్య రోడ్డు ప్రమాదంలో ఇటీవల మృతి చెందింది. ఈ మేరకు యాదగిరిపల్లిలోని మృతురాలి కుటుంబాన్ని ఆలేరు MLA బీర్ల అయిలయ్య పరామర్శించారు. అమెరికా నుండి సౌమ్య పార్థివ దేహాన్ని వీలైనంత తొందరగా ఇండియాకు తీసుకురావడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని తెలిపారు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న సౌమ్య తల్లిదండ్రులను ఓదార్చి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసానిచ్చారు.
ఊర్ల పంట వచ్చిన వాళ్ళ మబ్బులు వచ్చిన వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతున్న వాళ్ళ ఇంటికి వచ్చిన. Okay, thank you, thank you. Morning morning education process అవుతుందండి. ఓకే. సౌమ్య గారు నిన్న రోడ్డు ప్రమాదంలో చనిపోవడం చాలా బాధాకరం. ఒక అట్టడి వర్గాల నుంచి వచ్చి చిన్న కిరాణా కొట్టు నడుపుకునే గుడ్ల కోటేష్ గారి కూతురు సౌమ్య గారు చిన్నప్పటి నుంచి పట్టుదలతోటి చదివి అమెరికా పోయి అక్కడ మంచి ఎడ్యుకేషన్ చేస్తున్న క్రమంలో సరే ఏదేమైనా ఇది ఒక దురదృష్టవశాత్తుగా జరిగిన కార్యక్రమం కాబట్టి అక్కడ తానా వాళ్ళు అదేవిధంగా అంబాసీ వాళ్ళు తొందరగా కూడా బాడీ వచ్చే విధంగా ప్రభుత్వం నుంచి అన్ని చర్యలు తీసుకుని ఆ ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి కోటేశ్వరరావుకు అండ ఉంటామని చెప్పి తెలియజేస్తుంది.
Thank you.
అక్కడ మీ బాధ మీకు ఉంటుంది, అది గవర్నమెంట్ నేను హెల్ప్ చేస్తాను, నేను కూడా పాస్పోర్ట్ చేస్తాను, ఆ ప్రాసెస్లో ఉంటుంది, నేను చూపిస్తాను. అమ్మా ధైర్యంగా ఉండరా, ఉన్న కొన్ని కాపాడుకోరు, ఏం చేస్తాను మీ బిడ్డ మీ.